శ్రీకృష్ణుని రెండవ భార్య సత్యభామ. అందరికంటే తానే అందమైన దాన్నని, ధనవంతురాలనని అనుకునేది. ఎందుకంటే ఆమె తండ్రి అత్యంత ధనవంతుడు. అందువల్ల ఆమె దగ్గర ధనము, అన్ని రకాల రత్నాభరణాలు ఉన్నాయి. ఒకరోజు కృష్ణుని పుట్టినరోజు. ఆమె తాను కృష్ణుడిని ఎంతగా ప్రేమిస్తుందో అందరికీ ప్రదర్శించాలనుకుంటుంది. అందుకు కృష్ణుని బరువుకు సమానమైన బంగారాన్ని పంచిపెట్టాలనుకుంటుంది. దీనినే తులాభారం అని అంటారు. సత్యభామ తులాభారం సిద్ధం చేసింది. కృష్ణుడు వెళ్ళి త్రాసులో కూర్చున్నాడు. సత్యభామ కృష్ణుడి బరువుకు సరితూగే బంగారం సిద్ధం చేసింది. కానీ ఆ బంగారాన్ని త్రాసులో ఉంచినప్పుడు కొంచెం కూడా కదలలేదు. తనకి ఇది అవమానంగా భావించి ఏడుస్తుంది. ఇప్పుడు చాలినంత బంగారం లేదు, ఏం చేయాలో తోచడం లేదు. ఇక సత్యభామ చేసేదేమీ లేక రుక్మిణి దగ్గరికి వెళ్ళి, ఈ అవమానం నాకు మాత్రమే కాదు, నీకు కూడా అవమానమే అని చెప్తుంది. అప్పుడు రుక్మిణి బయటకు వెళ్ళి తులసి మొక్క ఆకులను తెంపి తీసుకువచ్చి తులాభారంలో వేస్తుంది. త్రాసులో ఉన్న కృష్ణుడు వెంటనే తేలికై పైకి లేచాడు.